హాయ్, హలో, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మంచి కమ్మైన్ రెసిపీతో ముందుకు వచ్చాను. Welcome to my channel housewife kitchen అండి. చాలా సింపుల్ ఈజీ రెసిపీస్ మన ఛానల్లో ఉంటాయి. తప్పకుండా చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. అప్పుడే టిప్స్ అన్నీ షేర్ చేయబడతాయండి. నేనైతే chukka Kura తో కర్రీ చేశానండి. సూపర్ టేస్టీగా ఉంది. అన్నంలోకి అద్భుతంగా ఉంటుంది. 2-3 రోజులైనా చెడిపోకుండా సూపర్గా ఉంటుందండి. చుక్క కూర మామూలుగా మనం పప్పులో వేస్తాం కానీ ఇలా కర్రీ ఒకసారి ట్రై చేయండి. ఈ సైజు కట్టలు 3 కట్టలు నేను తీసుకున్నాను. హాఫ్ కేజీ అండి చుక్క కూర. హాఫ్ కేజీ చుక్క కూరను శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కాడలతో సహా కట్ చేసి పెట్టుకున్నాను. కాడలు కూడా వేసేయద్దండి, కాడల్లో కూడా విటమిన్స్ ఉంటాయి. ఇంకా ఆకులో కంటే కాడల్లోనే ఎక్కువ ఉంటాయండి. ఇలా ఒక బౌల్లోకి తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి తీసుకుందాం. స్టవ్ ఆన్ చేద్దామండి. స్టవ్ ఆన్ చేసేసి ఇలా ఆకుకూర అంతా ఈ కడాయిలో పెట్టేయాలి. ఆకుకూర అంతా ఇలా సర్దేసుకోవాలండి. కొంచెం మందపాటి కడాయి తీసుకోండి. కారం రుచికి సరిపడా నేనైతే ఒక 2 పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. చాలా స్పైసీగా ఉన్నాయి, అందుకే 2 వేసానండి. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా చక్కగా ఉడికించుకోవాలి. దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించాలండి. కలర్ చేంజ్ అవుతుంది ఆకుది. ఆకుది కలర్ చేంజ్ అయిన తర్వాత ఇలా అంతా ఒకసారి కలిపేసుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మీ ఘాటుకు సరిపోని కారం వేసుకోవాలి. నేనైతే హాఫ్ టీ స్పూన్ కారం వేసాను, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసానండి. ఉప్పులు కారాలు మీరు తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసి వేసుకోండి. పుల్లటి కూర కాబట్టి కొంచెం కారం ఎక్కువే పడుతుంది, అందుకని నేను హాఫ్ టీ స్పూన్ వేయడం జరిగిందండి. ఎందుకంటే ఉడికిన తర్వాత ఇది క్వాంటిటీ తగ్గుతుంది కాబట్టి ముందుగానే ఎక్కువ వేసేస్తే కష్టమవుతుంది కాబట్టి చూసి జాగ్రత్తగా వేసుకోండి. మూత పెట్టి ఇలా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. చూసారా, పర్ఫెక్ట్గా కర్రీ అంతా ఉడికిపోయింది. ఇలా మెత్తగా ఉడికే వరకు ఉడికించాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా మ్యాషర్తో కానీ పప్పు గుత్తితో కానీ మెత్తగా రుద్దేయాలి. అలా రుద్దడం వల్ల టేస్ట్ బాగుంటది. పచ్చిమిర్చి కూడా అంతా కరిగిపోయి భలే సూపర్గా ఉంటదండి. చూసారా, ఇలా అంతా మెత్తగా రుద్ది ఒకసారి అంతా దగ్గర కనుక్కొని స్టవ్ ఆన్ చేసేసి మళ్ళీ కాసేపు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మరీ లిక్విడ్గా ఉంటే బాగుండదు, కొంచెం దగ్గర రావాలండి. మరీ దగ్గరకని కాకుండా మరీ లిక్విడ్గా కాకుండా ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకొక కడాయి తీసుకున్నానండి. కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసేసి ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకుందాం. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ సరిపోతుంది, మరి ఎక్కువేం పట్టదండి. క్వాంటిటీ తగ్గిపోయింది కాబట్టి ఎక్కువ పట్టదు. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, అదేవిధంగా ఎండు మిరపకాయలు, ఒక 5-6 రెబ్బల వెల్లుల్లి సన్నగా తరిగి ఇవన్నీ తాలింపులో వేసుకోవాలి. వెల్లుల్లి అయితే కలర్ వచ్చే వరకు వేంపుకోవాలండి. వెల్లుల్లి కలర్ వచ్చేలోపు తాలింపు దినుసులన్నీ వేగిపోతాయి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని సన్న ముక్కలు తరిగి వేసుకోవాలి. కొంచెం ముక్కలు సన్నగా తరుక్కోవాలండి. ఇప్పుడు పసుపు కూడా వేసేసుకొని ఒకసారి అంతా కలిపేసుకోవాలండి. ఆనియన్ మగ్గిపోవాలి, అంతా మగ్గితేనే బాగుంటుంది. ఉల్లిపాయతోటి ఎల్లిపాయతోటి ఈ కర్రీకి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్నటువంటి చుక్కకూర ఇందులో వేసేసుకుందాం. చూసారు కదా ఎంత తక్కువ క్వాంటిటీ అయిందో. ఇప్పుడు తాలింపులో అంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసానండి. ధనియాల పొడి మీ ఆప్షనల్, ఎందుకంటే నేను ధనియాల పొడి వేసాను కానీ కొత్తిమీర వేయట్లేదండి. కాబట్టి మీకు ఏది నచ్చితే అది వేసుకోండి, కానీ ధనియాల పొడి చాలా బాగుంటుంది. ధనియాల పొడి వేసి కొంచెం ఆయిల్లో ఉడికే వరకు ఉడికించుకోవాలి. కాసేపు ఒక నిమిషం పాటు ఉడికితే సరిపోతుంది. ఇలా అయితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చక్కగా సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. చూసారు కదా, సింపుల్గా chukka Kura curry చేసుకున్నాం. పుల్ల పుల్లగా భలే రుచిగా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. 2-3 రోజులైనా కర్రీ చెడిపోకుండా ఉంటుంది. తర్వాత ఒక్క టీ స్పూన్ కర్రీ అన్నం అంతా సరిపోతుందండి, అంత ఎక్కువ అన్నంకు కలుస్తుంది. కాబట్టి ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ రెసిపీ ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయడం మర్చిపోవద్దండి. మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు అండి. చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ప్రీవియస్ వీడియోస్ చూడండి, నచ్చితే బాగున్నాయి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందండి. బాయ్ అండి.